Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఈ రోజు అయితే నేను మన ఛానల్లో వచ్చేసి దోశ చేయబోతున్నానండి. ఏం దోశ తెలుసా? sorakaya dosalu అయితే చేయబోతున్నాను. చాలా అంటే చాలా మంచిదండి. ఇంకా మీకైతే సింపుల్గా అయితే చేసి చూపిస్తాను. మినప్పప్పు అవసరం లేకుండా, ఏవి అవసరం లేకుండా ఓన్లీ బియ్యము సొరకాయ అయితే చేసి చూపిస్తాను. ముందుగా అయితే బియ్యం నానేసుకోవాలండి. బియ్యం అయితే నానబెట్టుకుందాం. ఇప్పుడు ఇక్కడైతే బియ్యం అయితే తీసుకున్నానండి. దీంతో అయితే 2 గ్లాసులు అయితే తీసుకున్నాను నేనైతే. మీరు ఎక్కువ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే 2 గ్లాసులు తీసుకున్నాను. ఇవైతే నైట్ నానబెట్టేసుకుంటాను. నేనైతే నైట్ నానబెట్టేసుకొని మార్నింగ్ అయితే మిక్సీ పట్టుకుంటాను. ఇప్పుడైతే బియ్యం అయితే నానేస్తాను. ఏ మినప్పప్పు ఏది అవసరం లేదండి. సింపుల్గా అయితే చేసి చూపిస్తాను మీకైతే. ఏ బియ్యం అయినా పర్లేదు, మనకు స్టోర్లో ఇచ్చే బియ్యం అయినా ఏవైనా పర్లేదు. మనం దోశ చేసుకుంటాం కదా, ఆ బియ్యమే ఇవైతే. దీంతో 2 రకాలుగా వేసుకోవచ్చండి. ఇంకా ఇప్పుడైతే 2 గ్లాసులు వేస్తున్నాను నేనైతే. ఒకసారి కడిగేసుకొని నానేసుకుందాం మనము. ఇంకా మార్నింగ్ అయితే అంటే సొరకాయ బియ్యం కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఒక 2 సార్లు వాష్ చేసేసుకొని నానేసుకుందాం. ఎప్పుడు ఒకే రకం తిని తిని బోర్ కొడుతుంటుంది కదా, ఒకసారి ఇట్లా కొత్త కొత్తగా ట్రై చేయండి. ఇది డైట్ చేసే వాళ్ళకి కూడా మంచిదంట, సన్నబడాలనుకునే వాళ్ళకి. అది సొరకాయ తింటే కూడా చాలా మంచిది కదండి. ఇలా కొత్త కొత్తగా అన్నీ ట్రై చేసుకొని పిల్లలకు కూడా పెడితే వాళ్ళు అయితే ఇష్టంగా తినేస్తారు. ఇంకా ఇప్పుడైతే మంచినీళ్ళు వేసుకొని నానబెట్టేస్తాను. నేనైతే నైట్ నానబెట్టేసాను. మార్నింగ్ మిక్సీ పట్టి చూపిస్తాను మీకైతే. నైట్ అయితే నానబెట్టేసాను, మూత పెట్టేసుకొని మూసేసుకున్నాము. ఇప్పుడు మార్నింగ్ అయితే చూపిస్తాను మీకు మళ్ళీ మిక్సీ పట్టేటప్పుడు. ఇక్కడ బియ్యం అయితే నానాయి. మార్నింగ్ అయితే చూసారు కదా, బియ్యం నానాయి. ఇంకా ఇప్పుడు సొరకాయ అయితే ఈ పైన ఇదంతా తీసేస్తానండి. ఇదంతా తీసి దీన్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకోవాలి. మనం కర్రీకి ఎట్లా కట్ చేసుకుంటామో అట్లా. ఇప్పుడైతే తీసేస్తాను పొట్టు అయితే పైన. నేతగా ఉంటే అలాగే వేసుకోవచ్చు. ఇలా అంతా పైన అంతా తీసేసుకోవాలి.
ఇలా అంతా పైన తీసేసుకున్నాక ఇంకా ఇట్లా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. విత్తనాలు అట్లా ఉంటే తీసేసుకోవాలి. ఇంకా ఇవి కూడా మిక్సీ పట్టాలి కాబట్టి కొంచెం లావు తరుక్కున్న మెత్తగా అవుతాయి అన్నమాట. మీరు బియ్యం ఎక్కువ తీసుకుంటే సొరకాయ కూడా ఎక్కువ తీసుకోవచ్చండి. ఇంకా మన ఇంట్లో మనుషులను బట్టి ఇంకెంత వేసుకోవాలనేది మనకు తెలుస్తుంది కదా, అంత వేసుకోవాలి. ఇంకా ఇలాగే మొత్తం కట్ చేసేసుకుందాము. ఇట్లా విత్తనాలు తీసేసుకోవాలి. నేను నిన్ను పట్టుకోవద్దు ఫోటోలు వేసుకుంటున్నాను. ఒకసారి అయితే ఫస్ట్ మిక్సీలో వేసుకొని ఇది పట్టేసుకుంటున్నాను. ఫస్ట్ బియ్యం కొంచెము మీరు సేమ్ తీసుకోవచ్చు, 2 గ్లాసులకి 2 గ్లాసుల సొరకాయలు ఇట్లా కొలత వేసుకోవచ్చు దీంతో గ్లాస్తో. ఇంక ఇప్పుడైతే కొన్ని వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇట్లా వెరైటీ చేస్తేనే పిల్లలు కూడా తింటారు. మా పిల్లలైతే ఇష్టంగా బాగుంది బాగుందని ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా వెరైటీ వెరైటీ టిఫిన్స్కి.
ఇది బాగా మెత్తగా పట్టుకోవాలండి పిండి అయితే. ఇప్పుడైతే పిండి అయితే మెత్తగా అయిపోయింది. ఇప్పుడు బౌల్లోకి అయితే వేసేసుకున్నాను, గిన్నెలోకి బాగా మెత్తగా అయితే పట్టేసాను. ఇంకా ఇప్పుడు మిగతా బియ్యము, సొరకాయ ముక్కలు వేసేసుకుందాం. ఎక్కువ కొంచెం వాటర్, ఆడ ఇంకా మొత్తం పట్టదండి, మళ్ళీ పడతాం దాన్ని. కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టేద్దాం మళ్ళీ. దీంట్లోకి అయితే
ఉండు, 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 చెప్పు.
ఇప్పుడైతే మిగతా ముక్కలు కూడా వేసేస్తున్నాను కొంచెం ఒకసారి పట్టాక. ఇప్పుడు మెత్తగా అయితే పట్టేసుకుందాం. కూడా పట్టేసుకున్నానండి. చూసారు కదా, దానికి దీనికి కలర్ చేంజ్, కొంచెం లైట్ గ్రీన్. ఇప్పుడు ఇందులోకే వేసేసుకుందాము. ఇది కూడా ఏ మినప్పప్పు కానీ ఏది కానీ అవసరం లేదండి. ఇప్పుడు కలిపేసుకుందాం. ఇంకా మీది పెద్ద మిక్సీ జార్ ఉంటే కింద మొత్తం ఒకేసారి వేసేసుకోవచ్చు, మా చిన్నగా ఉంది కాబట్టి. చూసారు కదా, మన దోశ పిండి మినప్పప్పులు ఏమీ లేకుండా అయితే చేసుకోవచ్చు మన ఇంట్లో అప్పటికప్పుడు సొరకాయ ఉంటే మటుకు. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు అయితే కొంతసేపు అలాగే పెట్టుకోవాలి. ఒక 15 నిమిషాలు 20 నిమిషాల తర్వాత దోశ వేసి చూపిస్తాను మీకైతే. దీంట్లోకి ఏ చట్నీ అయినా బాగుంటుంది, మీ ఇష్టం ఏదైనా చేసుకొని తినొచ్చు. ఇంకా 15 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తాను. కొద్దిసేపు మూత అయితే పెట్టేసి అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా బుడ్డలు అయితే వేయించుకుంటున్నాను. ఇంకా మీ ఇష్టం ఏ చట్నీ అయినా తినొచ్చు, ఏదైనా బాగుంటుంది. ఇంకా నేనైతే మా ఇంట్లో ఎక్కువ ఇష్టపడేదంటే పల్లీల చట్నీ ఎక్కువ ఇష్టపడతారు. ఇంకా అందుకోసం అనేసి ఇంకా ఇదే చేస్తూ ఉన్నాను. ఇంకా వాళ్ళకి నచ్చింది చేయాలి కదా.
ఇలా వేయించుకొని ఒకసారి బాగా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవడమే. ఇంకా బుడ్డలు అయితే వేయించుకున్నాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కొంచెం చింతపండు వేసి అయితే మగ్గిస్తాను. కొంచెం ఆయిల్, పచ్చిమిర్చి వేసాను. వేసుకొని మగ్గించుకుందాం వీటిని అయితే. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. నేను ఎలా చేశాను అనేది మీకు అర్థమవుతుంది కదా, దోశ కానీ ఏదైనా కానీ. అలాగే ముందుకైతే వెళ్తుంది. మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరం అండి. అలాగే కామెంట్ చేయండి నేను చేసినవి ఎలా ఉన్నాయో. ఇప్పుడు ఇందులోకి కొంచెం చింతపండు వేసాను. ఇంకా పచ్చి కొబ్బరి ఇదైతే ముందుగా అయితే మిక్సీ పట్టేస్తాను. మిక్సీ పట్టుకున్నాక బుడ్డలు కూడా వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, చింతపండు, కొద్దిగా ఉప్పు, వాటర్, కాస్త ఉప్పు వాటర్ అయితే వేసేసాను. ఇంక ఇప్పుడు మరి ఒకసారి అయితే మిక్సీ పట్టేస్తాను. ఇంకా మెత్తగా చట్నీ అయితే రెడీ అయిపోతుంది మనకి. చూసారు కదా, చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా తిరువాత పెట్టేస్తాను దీనికి ఒక గిన్నెలోకి వేసేసి. అయితే పెన్నం అయితే పెట్టేశానండి. ఒక 20 మినిట్స్ అలాగే పెట్టేసి అయితే ఇంకా అప్పుడు పెన్నం అయితే పెట్టేశాను. చట్నీ కూడా చేసేసాను. ఇంకా తిరువాత కూడా పెట్టేశాను చట్నీకి అయితే. ఇంకా అక్కడ పెన్నం పెట్టేశాను, వేడెక్కుతుంది. ఆనియన్ రుద్దుతున్నానండి, ఎందుకంటే ఒక్కోసారి రావు కదా, అందుకోసం అనేసి ఆనియన్ రుద్దితే వస్తాయి బాగా. ఇంకా ఇక్కడైతే పెన్నం కూడా వేడెక్కిందండి. ఇప్పుడైతే దోశ వేసుకుందాము. ఇలా నిదానంగా అనుకోవాలి. ఇవి కొంచెం మందమే ఉంటాయి, కొంచెం నిదానంగా కాల్చుకోవాలి బాగా. కొంచెం పైన ఆయిల్ ఇలా వేసుకుందాం. ఇవి రావు అనుకోవడానికి లేదండి, చాలా బాగా వస్తాయి. చూసారు కదా, మనం లేపక ముందుకే ఇలా లేస్తాయి అన్నమాట. చూసారు కదా ఎంత బాగా లేస్తున్నాయో. ఇంకో సైడ్ బాగా కాల్చేసుకుందాము. చాలా బాగా వస్తాయండి, ఏ పప్పు లేకున్నా చాలా బాగా వస్తాయి అన్నమాట. మన dosalu కూడా ఇది ఒక్కోసారి లేయవు కదా, ఇవి మటుకు చాలా బాగా వస్తాయి dosalu మటుకు. చూసారు కదా ఇది ఎంత బాగా లేసిందో. రెండు సైడ్లే నేను నిదానంగా కాల్చుకోవాలి.
ఇలా రెండు సైడ్లు కాల్చుకొని తీసేసుకోవడమే. ఇంకోటి కూడా సేమ్ అలాగే వేసుకుందాం. చాలా సింపుల్ అండి ఈ దోశ మటుకు, చాలా హెల్దీ కూడా. ఇంకా సేమ్ ఆయిల్ వేసుకొని కాల్ చేసుకోవడం. మిగతావి కూడా అన్నీ అలాగే చేసేసుకోవాలి. ఇలా సైడ్లకు కూడా వదులుకుంటే చాలా బాగా లేస్తాయి ఈ dosalu మటుకు. ఇలా రెండు సైడ్ల బాగా కాల్చుకోవడమే. దీన్ని ఇంకో లాగా కూడా చేసుకోవచ్చు అండి. మన రవ్వ దోశ ఎలా చేసుకుంటాం మనం, వాటర్ ఎక్కువ వేసుకొని అలా కూడా చేసుకోవచ్చు. అది కూడా చేసి చూపిస్తాను మీకు. ఇంకా ఇది కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశ కొంచెం పతలా కావాలంటే పతలా కూడా చేసుకోవచ్చు. ఇది కొంచెం అంత మందం లేదు చూడండి. ఇలా రెండు సైడ్లు బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇంకో దోశ కూడా రెడీ. ఇంకా ఇక్కడైతే రవ్వ దోశకైతే పెట్టుకున్నానండి. ఇక్కడ కొంచెం పిండి వేసుకున్నాను. ఇప్పుడు వాటర్ అయితే వేస్తున్నాను. చూసారు కదా, ఇక్కడ వాటర్ అయితే వేసేసాను. ఇంకా ఇలా వాటర్ వేసేసుకొని ఎన్ని నీళ్ళు వేసుకున్నా వస్తుందండి. ఇంకా పెన్నం బాగా వేడెక్కాకే వేసుకోవాలండి. ఇది రౌండ్గా ఏం రాదు రవ్వ దోశ. మీరు ఇంకా వాటర్ ఎక్కువ వేసుకొని కూడా చేసుకోవచ్చు, వస్తుంది. ఇలా కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇలా బాగా కాల్చుకున్నాక ఇంక ఇది తిప్పేసే పని లేదండి, ఇలాగే మడత పెట్టేసుకుందాం. ఇంకా అలాగే రవ్వ దోశ కూడా రెడీ అయిపోయింది. చట్నీ ఏదైనా బాగుంటుంది ఇందులోకి. ఇప్పుడైతే dosalu అయితే చేసేసాను కదా, చాలా అంటే చాలా బాగా వచ్చేసాయి dosalu అయితే. ఇదైతే రవ్వ దోశ. ఇది నిదానం కాల్చుకోవాలి బాగా. ఇంకా నేను టైం అవుతుందని చెప్పేసి ఇంకా తొందర తీసేసాను.
ఇది కొంచెం క్రంచీగా ఇంకా కొంచెం బాగా కాలుస్తే మటుకు చక్కని లేస్తుందండి. నేను మా పిల్లలు తొందర పెడుతున్నానని చెప్పి తొందర చేసేసాను. చాలా అంటే చాలా బాగున్నాయి టేస్ట్ మటుకు dosalu. నిజంగా మామూలు dosalu కంటే ఈ dosalu ఇంకా చాలా బాగున్నాయి. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మామూలుగా కర్రీస్ చేసి పెట్టినా ఏం చేసి పెట్టినా పిల్లలు అయితే తినరు కదా, ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా అయితే తినేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. నేను చేసిన సొరకాయ dosalu ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలాగే చట్నీ కూడా రెడీ అయిపోయింది కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో చెప్పండి. Thanks for watching. Bye.